రోహిణి నిజ స్వరూపం తెలుసుకుని ఇక ఎప్పటికీ నీ కొడుకుని చూడాలని అడగకు అంటూ చెంప పగలగొట్టి చింటుతో సహా వెళ్లిపోయిన సుగుణమ్మ. ఇంతకు సుగుణమ్మ ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకుంది? అప్పుడే రోహిణిని పొగిడింది కదా, నీ కొడుకుని దగ్గరకు తీసుకో అని చెప్పింది కదా, మరి అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది? అలా ఎందుకు చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ప్రభావతితోటి రోహిణి చెప్పినటువంటి మాటను ప్రభావతి గట్టిగా పట్టుకుని సత్యాన్ని తీసుకుని గుడికి వెళ్ళింది. కానీ ఇక్కడ రోహిణి ఆ విషయంలో సక్సెస్ కాలేదు. ఎందుకంటే సుగుణమ్మని చింటూని ఇంట్లోనే ఉంచాల్సిన పరిస్థితి ఏర్పడటంతో ఇకేమీ మాట్లాడలేకపోయింది రోహిణి. ప్రభావతి ఇంటికొచ్చిన తర్వాత చూస్తే సుగుణమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. ఇక రోహిణి సుగుణమ్మతోటి, అమ్మా మీరు దయచేసి బయలుదేరి వెళ్ళిపోండి, ఎందుకొచ్చింది ఇదంతా మీకు అని చెప్పని అంటుంది. అలా అనేసరికి ఇక వెంటనే సుగుణమ్మ, సరేనమ్మా నువ్వు ఇబ్బంది పట్టం నాకు కూడా ఇష్టం లేదు, ఇప్పుడు ఇక్కడ ఉండి ఒకటికి నాలుగు మాటలు పెరిగి ఈ బాధంతా పడే బదులు ప్రశాంతంగా నేను ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతానులే అని చెప్పని అంటుంది. దాంతో ఇక సరేననేసి ఇక రోహిణి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంక ఇంట్లో వాళ్ళంతా కూడా సుగుణమ్మ వాళ్ళ మనవడికి ఇట్లా ఉంది కాబట్టి మనం ఇది చేద్దాం అది చేద్దామని ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈలోపు సుగుణమ్మ చింటూని తీసుకొని బ్యాగ్ తీసుకొని కిందికి వస్తుంది. వచ్చేసరికి మీనా అయితే, ఏంటమ్మా బ్యాగ్ తీసుకుని కిందికి దిగారు అని అడగగానే, నేను బయలుదేరుతానమ్మా, చింటూని ఈరోజు హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాలి, అట్నుంచటు ఇక ఊరికి బయలుదేరుతాను అని అంటుంది. ఇక అనేసరికి అవును కదా, చింటూకి ఇంకా ఈ రోజు కట్లు విప్పుతారు, చింటూ జాగ్రత్త, కంట్లో దుమ్ము పడకుండా జాగ్రత్తగా కళ్ళజోడు పెట్టుకో సరేనా అంటే అలాగే ఆంటీ అని అంటుంది. ఈలోపు బాలు నేను తీసుకెళ్లి దింపుతానులే అని అంటాడు. సరే అయితే అని ఇక బయలుదేరుతూ, ఏమండి వెళ్ళొస్తాను అని చెప్పి ప్రభావతికి చెప్తుంది. ఆ వెళ్ళండి, మళ్ళీ రాకండి అని అంటుంది. అంటే అవసరం కొద్దీ రావాల్సి వచ్చింది, అది కూడా బాలు బలవంతం చేయటం వల్లే తప్ప నేను రావాలని అనుకోలేదమ్మా, ఇకెప్పుడూ రాను అని చెప్పని అంటుంది సుగుణమ్మ. ప్రభా ఎందుకు మరీ ముఖం మీదే మాట్లాడుతున్నావు, అసలు మనిషిలా ప్రవర్తించవా అంటూ, అమ్మా మీరలా అనుకోకండి, ఎప్పుడైనా అవసరమైనప్పుడు తప్పకుండా ఇక్కడికే రండి అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే సరే అయితే అని చెప్పి సుగుణమ్మ బయలుదేరుతూ ఉంటే ఇంతలో రోహిణి అయితే సరే జాగ్రత్తగా వెళ్ళండి అని అంటే వెళ్ళొస్తానమ్మా అంటాడు. ఆ అమ్మ ఎవరు, అమ్మ అని ఎవరినంటున్నాడు అని శృతి అడుగుతుంది. అమ్మ కాదు వెళ్ళొస్తాను అత్త అని చెప్పని చెప్తున్నాను అనగానే, అత్త ఇక్కడ అత్త ఎవరున్నారు అని అంటే మీనా అత్త అత్తే కదా, రోహిణి అత్త కూడా అత్తే కదా అంటాడు చింటూ. మీనాని ఇప్పటి వరకు ఆంటీ అని పిలిచాడు కదా, సడన్ గా అత్త అంటాడేంటి, ఏంటో ఏం అర్థం కావట్లేదు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ప్రభావతి, ఎమ్మ రోహిణి ఇప్పటికైనా పంపిస్తావా అని అంటే వెళ్ళిపోతున్నారా ఆంటీ అంటూ ఉంటుంది. అదేంటి ఇప్పటికైనా అలా ఎందుకంటున్నావు అంటాడు బాలు అయితే. హా, ఈ రోహిణి వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేస్తాను అని చెప్పి ఇంట్లో అందరినీ తలా దిక్కు పంపించేసింది. తీరా తిరిగి వచ్చినప్పటికి చూసినా వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు, ఆవిడ గారు చేసిందేమీ లేదు, అనవసరంగా నేను ఆయన తీసుకుని గుడికి వెళ్ళి రావడం తప్ప ఏమీ మిగల్లేదు అని అని నోరు జారేస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రోహిణి అయితే ఆంటీ అని చెప్పని అంటుంది. ఏంటి అని అబ్బో నోరు జారేశానా అని నాలుక కరుచుకుంటుంది. ఏంటమ్మా, ఈ రోహిణి మమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపిస్తానని మీతో చెప్పిందా? అందుకోసమే అందర్నీ బయటికి పంపించిందా? సరే అలాగేనమ్మా, ఇకెప్పటికీ నేను ఈ గుమ్మంలోకి రానే రాను అని అనగానే రోహిణి అలా అందని చెప్పి మీరు రానంటారేంటి అని అంటే, అమ్మా రోహిణి అని పిలుస్తుంది సుగుణమ్మ. చెప్పండి అని అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నీ జీవితం ఏమైపోయినా నాకు అనవసరం, నీ కాపురం ఏమైపోయినా నాకు అనవసరం, నువ్వు ఏమైపోయినా నాకు అనవసరం. జీవితంలో ఎప్పటికీ కూడా నాకు ఫోన్ చేసి నా కొడుకు ఎలా ఉన్నాడు అని అడక్కు, నువ్వెలా ఉన్నావు అని అడక్కు. అర్థమైందా? ఉన్న నిజాన్ని కుండ బద్దలు కొట్టే నేను ఇక్కడి నుంచి వెళ్తాను. ఎందుకంటే నీలాంటి దాన్ని కన్నందుకు నిజంగా నేనెంత పాపాత్మురాలినో నాకు అర్థమైంది అంటూ ఉండగానే అయిపోయింది, నా జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయింది, చాలా బాగా చేస్తున్నావమ్మా అంటూ ఉంటే చేస్తాను, ఇలాగే చేస్తాను. ఆ బిడ్డకు అన్యాయం చేసిందే కాక పైపెచ్చు మమ్మల్ని ఇంట్లోంచి బయటకు గెంటేస్తానని ఆవిడికి మాటిస్తావా? అందుకోసం ఇంట్లో అందరినీ బయటకు పంపిస్తావా? పంపించి నా దగ్గరకొచ్చి మా అత్తగారు నిన్ను పంపించేయమంటుంది, ఇంట్లో ఉండనివ్వద్దంది అని చెప్పి చెప్తావా? నన్ను ఎన్నెన్ని మాటలు అన్నావు? అసలు నీకు బాధ్యతుందా? నువ్వొక తల్లివేనా? నీలాంటి దాన్ని తల్లిగా ఆ పసివాడు ఎలా యాక్సెప్ట్ చెయ్యాలి? నలుగురిలోకి వెళ్ళి ఆవిడ మా అమ్మ అని చెప్పుకోవటానికి వీల్లేని పరిస్థితి తీసుకొచ్చావు ఆ పసివాడికి. నువ్వొక తల్లివా అని అంటూ ఉంటే, అమ్మ అది కాదు, దయచేసి నా మాట విను అంటూ ఉంటుంది. చాలు, ఇప్పటి వరకు నువ్వు చెప్పింది వింటూనే వచ్చాను, ఇప్పటి వరకు నువ్వు చెప్పింది చేస్తూనే వచ్చాను. ఇకపై మాత్రం అలా జరగదు, చెయ్యటానికి కుదరదు, నేను చెయ్యనుగాక చెయ్యను. ఇప్పుడే చెప్తున్నాను, ఇక ఎప్పటికీ నాకు ఫోన్ చెయ్యకు, అర్థమైందా? నా మనవడితోటి నీకెటువంటి సంబంధము లేదు. నువ్వు బ్రతికావో చచ్చావో కూడా నాకు చెప్పనవసరం లేదు. నీ కొడుకు నువ్వు చచ్చినా నీ శవాన్ని చూడటానికి కూడా రాడు అని అంటూ, బాబు బాలు, అమ్మ మీనా, మీలాంటి పుణ్య దంపతులుంటే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళకి ఆదరణ దొరుకుతుంది. ఏ రోజైనా నేను చనిపోయానని మీకు వార్తొస్తే ఈ పసివాడిని తీసుకెళ్లి అనాథ శరణాలయంలో జాయిన్ చేయండి. వాడికి నీ నంబర్ నేను బట్టి పట్టిస్తాను బాబు అని చెప్పానంటూ అందరికీ నమస్కారం, వెళ్ళొస్తాను అని అంటూ ఉంటే బాలు మీనా ఇద్దరూ కూడా రోహిణి వంక చూస్తూ ఛీ అని అంటారు. ఇక ఒక్కసారిగా రోహిణికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ప్రభావతి రోహిణి వంక చూస్తూ ఉంటుంది. రోహిణి ఆంటీ అది కాదు అంటూ ఉంటే నువ్వు మాట్లాడకు, నీతో నేను తర్వాత మాట్లాడతాను అని మనోజ్ వంక చూస్తూ రారా అని చెప్పని చాలా గట్టిగా అంటుంది. వస్తున్నానమ్మా అంటూ మనోజ్ ప్రభావతి వెనక వెళ్ళిపోతాడు. రోహిణి ఒంటరిగా నిలబడుతుంది. తన తల్లిని కన్న కొడుకు కళ్లతో ఇబ్బంది పడుతూ ఉండగా అలాంటి పరిస్థితుల్లో ఉన్న కొడుకుని బయటకు పంపేసే ప్రయత్నం చేసినటువంటి రోహిణిని సుగుణమ్మ అలా మాట్లాడటం రోహిణికి చాలా బాధ కలిగిస్తుంది. విద్యకు ఫోన్ చేసి విషయం చెప్తుంది. ఇంకేముందే, ఇన్నాళ్ళు నువ్వు బిల్డ్ చేసుకుంటూ వచ్చిన నీ ఎంపైర్ మొత్తం కూలిపోయినట్టే. ఇక మీ అమ్మగారు చేసిన పనికి మీ అత్తగారి చేతిలో నీకు రేపటి నుంచి చెరే ఉంటుంది అనగానే, నాకు ఉండాల్సిందేనే, ఆ పసివాణ్ణి ఏడిపించినందుకు నాకిది జరగాల్సిందే, నాకిలా ఉండాల్సిందే అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక వెంటనే చాలా చాలా బాధపడుతూ చాలా చాలా ఏడుస్తూ రోహిణి కూర్చుని అలా ఉండిపోతుంది. మనోజ్ వచ్చి రోహిణి దగ్గర కూర్చుని, నీతో రేపు నేను మాట్లాడతాను, నేను చెప్పిన ప్రకారం చేయి రోహిణి, అంతకు మించి ఇక నేను నిన్నేమీ అడగను, నువ్వు నాతో ఏమీ చెప్పవద్దు కూడా అని అంటూ వెళ్ళిపోతాడు. మరిప్పుడు రోహిణి జీవితం పరిస్థితి ఏంటి? సుగుణమ్మకొచ్చిన కోపానికి సుగుణమ్మ చేసిన పనిలో తప్పైతే ఏమీ లేదని నాకనిపిస్తోంది. మీకేమనిపిస్తోందో ఒక్కసారి కామెంట్ రూపంలో షేర్ చేయండి. అలాగే ఇప్పుడు రోహిణి బండారం బయటపడింది కాబట్టి ఇక ప్రభావతి ట్రీట్మెంట్ ఎలా ఉండాలనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఇప్పుడు శృతి రోహిణితో ఇంకెంత హార్ష్గా మాట్లాడుతుందో కూడా కామెంట్ రూపంలో మీకేమనిపిస్తే అది చెప్పండి. Okay, bye. Video నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.